హాయ్ హలో ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. టుడే స్పెషల్ ఏంటి అంటే, ఆహా ఇప్పుడే చెప్పను, వీడియోలోకి వెళ్ళిపోయాక మధ్యలో చెప్తాను. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా అయితే మా ఫేమస్ lonka ramalingeshwara స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడ కోనేట్లో చక్కగా కాళ్ళు కడుక్కొని ఇంకా మేమైతే ప్రదక్షిణ చేయడానికి వెళ్తున్నాం. లాస్ట్ టైం మనం చూసిన 2 వీడియోస్ కంటే ఇదైతే టెంపుల్ చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. జనాలు అయితే ఎవ్వరు లేరు. మండే స్పెషల్ కదా, సో అందుకని చెప్పి మేమైతే ఈరోజు ఆ స్పెషలే కాకుండా మా స్పెషల్ అకేషన్ కోసం అయితే వెళ్ళిపోయాం. మీరైతే గెస్ చేసే వాళ్ళు ఉంటే ముందే గెస్ చేసేసి నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సో ఇక్కడైతే మేము స్పెషల్ని మీరు గెస్ చేసే లోపు ప్రదక్షిణాలు అయితే ఫినిష్ చేసేసుకున్నాం. సో ఇక్కడ ప్రదక్షిణాలు ఫినిష్ చేసుకొని ధ్వజస్తంభం దగ్గరే కొబ్బరికాయ కూడా కొట్టేసుకొని ఇంకా లోపల దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ లోపల దర్శనానికి వెళ్ళేసరికి ఫస్ట్ టైం అన్నమాట పంతులు గారు లోపలికి పిలిచి చక్కగా అర్చన అభిషేకం అయితే చేయించారు. నాకైతే ఈ రోజైతే నేను మర్చిపోలేను అనమాట. సో విశేషం ఏంటో చెప్పట్లేదు అనుకుంటున్నారా? ఈరోజైతే మా పెళ్లి రోజు అనమాట. మా 19వ పెళ్లి రోజు సందర్భంగా మేమైతే ఈరోజు టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ పూజా కార్యక్రమాలు అయితే నిర్వహించుకొని చక్కగా దేవుణ్ణి స్మరించుకున్నాం అనమాట. ఫైనల్గా బిల్వపత్రితో కూడా స్వామివారికి సమర్పించుకొని మేమైతే నమస్కరించుకొని వచ్చేసామన్నమాట. సో పంతులు గారు అయితే నాకు కొబ్బరికాయ ప్రసాదం కూడా అందించారు. ఇక్కడైతే వీడియో కోసం అని చెప్పి మేము అటు ఇటు తిరుగుతున్నాం అనమాట. ఫైనల్గా దర్శనం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే మనం ఇక్కడ సోమవారం స్పెషల్ అన్నసత్రంకి అయితే వెళ్ళిపోయాం. పరమాన్నం, అలాగే వైట్ శనగలు, బంగాళదుంపలు సాంబారుతో మనకి రైస్ అయితే పెట్టేశారు. సో చక్కగా ఇదైతే లాగించుకొని ఇంకా యాజ్ యూజువల్గా తెలిసిందేగా మనమైతే ఒక రీల్ అయితే రిహార్సల్ చేసేసి ఫైనల్గా రీల్ చేసేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేస్తామన్నమాట. సో ఇదనమాట సంగతి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.